హలో అండి అందరికీ, welcome to my channel SriDhana Vlogs. నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానన్నమాట. అక్క వాళ్ళ హౌస్ ఎప్పుడో కట్టేశారు, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోతుంది. సో తను ఇప్పుడైతే కొంచెం కొంచెం కాదు చాలా వర్క్ అయితే చేపించిందనమాట. సో ఇంకా నేను వెళ్ళాను. అబ్బో అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కదా, ఏదైనా మంచిగా వర్క్ చేపిస్తే బాగుంటుంది కదా, ఇంకా చాలా బాగుంది. అందులోకి వీళ్ళు వర్కర్స్ వర్క్ చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను ఇంకా వీడియో తీసానమాట. ఎందుకు వీడియో తీసానంటే యాక్చువల్లీ చాలామంది కంపారిజన్ చేస్తున్నారు కదా, ఏఐ స్కిల్ స్కిల్ ఉంటే ఏంటి, ఏఐతో ఏంటి అనేది చెప్దామని చెప్పేసి నేను ఇంకా వీడియో తీసాను. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది కూడా అంటున్నారు ఏఐ వచ్చింది ఇక జాబ్స్ ఉండవు, వెయ్యి మంది చేసే పని ఒక్క ఏఐ చేసేస్తుంది అని భయం పెంచేస్తున్నారు కదా. కానీ నిజం చెప్పాలంటే ఏ జాబ్స్ తీసుకుపోదు, ఇల్లు లేని జాబ్స్ మాత్రమే పోతాయి. ఇక్కడ చూడండి, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఇది ఏఐ డిజైన్ చేసిందా? అవును అని అనుకుంటాము, కానీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లో అయితే ఏఐ ఇస్తుంది. కానీ ఇవి వీటికైతే ఏఐ ఇవ్వలేదు. కానీ దానికి అన్ని డైరెక్షన్స్ ఒక స్కిల్డ్ పర్సన్ ఇస్తేనే అది మనకు రిజల్ట్ ఇస్తుంది. ఇప్పుడు వేసే ఫ్లోరింగ్ ఏఐ డిజైన్ చేసిందా అంటే అవును అని చెప్పొచ్చు, కాదు అని చెప్పొచ్చు. కానీ అవును అని చెప్పినా సరే అక్కడ చేసే ప్రతి పని అంటే ఇటుకలు ఎత్తేది ఎవరు చెప్పండి, అలాగే సిమెంట్ కలిపేది ఎవరు, గోడ నేరుగా ఉందో లేదో చూపుతోనే చెప్పేది ఎవరు, అది మనిషి స్కిల్ స్కిల్ ఉన్న మనిషి మాత్రమే చెప్పగలడు. ఇక తాపీ మేస్త్రి అడిగితే చెప్తాడు చెప్తాడు అంటే ఒక గోడ ఎంత బలంగా ఉంటుంది అని అడిగితే తాపీ మేస్త్రి అనేవాడు చెప్పేస్తాడు. కానీ ఏఐ క్యాలిక్యులేషన్ చెప్తుందా? చెప్తుంది. కానీ తాపీ మేస్త్రికి ఉన్న అనుభవంతో ఏ అయితే చెప్పలేదు. ఇటుక శబ్దం చూసి ఇది బలంగా ఉందా లేదా అనేది కూడా ఒక తాపీ మేస్త్రి ఒక్కడే తన అనుభవంతో చెప్పగలడు. అది ఏ అయితే చెప్పలేదు కదా. సపోజ్ చాలా స్కిల్స్ ఉన్నాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ టైలరింగ్ తీసుకోండి, ఏఐ డిజైన్ ఇస్తుంది, కానీ కొలత తీసేది ఎవరు, కస్టమర్ బాడీకి సరిపోయే స్టిచ్ చేసేది ఎవరు? ఒక మంచి టైలర్ చూపుతోనే చెప్పేస్తాడు, ఇది టైట్ అవుతుంది, ఇక్కడ లూజ్ వస్తుందండి అనేది. ఈ జడ్జిమెంటు ఏఐకి రాదు, ఒక స్కిల్డ్ టైలర్ మాత్రమే చెప్పగలడు. చాలామందికి వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే ఏఐ గురించి మనకి డిగ్రీ ఉంది కానీ స్కిల్ లేదు, సర్టిఫికేట్ ఉంది కానీ కాన్ఫిడెన్స్ లేదు, అందుకే భయపడిపోతూ ఉంటున్నారు. ఒక్కటైతే చెప్తాను ఒక విషయం, ఏఐకి చేతులు లేవు, ఏఐకి భావాలు లేవు, ఏఐకి అనుభవం లేదు, ఏఐకి బాధ్యత లేదు. ఇవన్నీ కూడా ఒక మనిషిలోనే ఉంటాయి. బాధ్యత గల వ్యక్తే మనిషి. సో ఆ మనిషికి స్కిల్ ఉంటే ఆ ఏఐని ఎలా యూస్ చేయాలో అనేది తెలుస్తుంది. ఏఐ మనకు ప్లాన్ ఇస్తుంది, కానీ ప్రాబ్లం వస్తే డెసిషన్ ఎవరిది? ఫర్ సపోజ్ ఇక్కడ ఈ వర్క్ చేసేటప్పుడే వర్షం పడింది అనుకోండి, లేదా మ్యాన్ పవరు అంటే వర్క్ చేసే పర్సన్స్ తగ్గినా, అలాగే మెటీరియల్ లేట్ అయినా సరే, లేబర్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఈ ప్రాబ్లం అన్నీ కూడా ఒక మనిషే చూసుకుంటాడు. ఏ ఏఐ అయితే చూసుకోదు కదా. అందుకే ఒక్క విషయం అయితే చెప్తున్నా, ఏఐ వచ్చింది అని భయపడకండి. స్కిల్ డెవలప్ చేసుకుంటే మంచి గ్రోత్ ఉంటుంది మనకే. చిన్న చిన్న ఉదాహరణలు, for example electrician, plumber, tailor, cook, technician, coach, teacher, content creator, వీళ్ళందరికీ ఏఐ సహాయకుడు మాత్రమే, అంతేకాని రీప్లేస్మెంట్ అయితే కాదు. ఎందుకంటే కుక్ చేసే పని అది ఒక స్కిల్, వంట చేయడం. అది వచ్చి ఏఐ చేస్తుందా అంటే ఓకే, ఏఐని ఎక్విప్మెంట్ ఉంది అనుకోండి, సో ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉన్నాయి, బట్ ఆపరేట్ చేయాలి కదా. సో ఇంత క్వాంటిటీ ఎంత వెయ్యాలి అనేది కూడా ఒక స్కిల్ ఉన్న మనిషి చెప్తే ఏఐ కరెక్ట్ ప్రాంప్ట్లో చేసుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట. అందుకే నేనేం చెప్తానంటే, స్కిల్ లేని మనిషిని ఏఐ రీప్లేస్ చేస్తుంది. స్కిల్ లేని మనిషిని ఏఐ రీప్లేస్ చేస్తుంది అనేది నిజమే కదా. ఎందుకంటే ఏ స్కిల్ లేని వాళ్ళని తీసేస్తాం కదా. సో అదే స్కిల్ ఉన్న మనిషి ఏఐని యూస్ చేస్తాడు. స్కిల్ ఉన్న వాళ్ళే కదా ఏఐని యూస్ చేసి రిజల్ట్స్ తీసుకొచ్చేది. సో ఈ ఫ్లోరింగ్ చూడండి, ఇది మనిషి స్కిల్. మీ చేతుల్లో స్కిల్ ఉంటే జాబ్ కోసం ఎవరి ముందు చేతులు చాచాల్సిన పనే లేదు. ఏఐ యుగంలో స్కిల్ ఉన్న మనిషే రాజు.
ఇప్పుడు ఇంకొక విషయం చెప్పుకుందాం. ఏఐ వచ్చింది కదా, సో కోచ్లు అవసరమా అని. ఏఐ అంటుంది మోటివేషన్ అప్లోడ్ చేసేసేనా చేసేయాలా అంటుంది, సక్సెస్ ఫార్ములా రెడీ చేయాలా అంటుంది, టెన్ స్టెప్స్లో విన్ అనే పాయింట్స్ కావాలా అని అంటుంది. కానీ కోచ్ అంటాడు, నిన్న ఎందుకు ఓడిపోయావో తెలుసా అని చెప్పి దగ్గరుండి కనుక్కుని మరీ ఒక కొంచెం మోటివేషన్ ఇస్తాడు. సో అది మనకి సరిపోకపోతే స్ట్రాంగ్ మోటివేషన్తో గైడ్ చేస్తూ ఉంటాడు. ఏఐ ఏం చేస్తుంది? వీడియో చూపిస్తుంది. కోచ్ ఏం చేస్తాడు? మన కళ్ళల్లోకి సూటిగా చూస్తాడు. ఏఐ చెప్తుంది don't give up అని, కానీ కోచ్ అంటాడు నువ్వు ఎందుకు గివ్ అప్ చేస్తున్నావో చెప్పు అని.
ఏఐకి డేటా ఉంది, కానీ కోచ్కి ఎక్స్పీరియన్స్ ఉంది. ఏఐ అనేది ఒక టూల్ మాత్రమే, కోచ్ ఒక దారి చూపించే మనిషి. ఏఐ నాలెడ్జ్ ఇస్తుంది, కోచ్ జీవితం మార్చగలడు. ఏఐకి బ్రెయిన్ ఉంది, కానీ కోచ్కి హార్ట్ ఉంది. ఏఐ మాటలు చెప్తుంది, కానీ కోచ్ మనిషిని తయారు చేస్తాడు. ఏఐ ఓన్లీ సహాయకుడు, కానీ కోచ్ ఒక నాయకుడు అనమాట. ఏమంటారు? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ రెడీ అయిన ఫ్లోరు ఓన్లీ కేవలం ఈ వర్కర్స్ వల్లే సాధ్యమయ్యింది. ఏఐ ఇస్తుందంటే ఇస్తుంది, డిజైన్స్ ఇస్తుంది, ఐడియాస్ ఇస్తుంది, డైరెక్షన్స్ ఇస్తుంది, అన్నీ ఇస్తుంది. కానీ ఒక స్కిల్ పర్సన్ ఏ డైరెక్షన్లో యూస్ చేసుకోవాలి ఏఐ అంటేనే ఏఐ ఉపయోగపడుతుంది.